ఈరోజు చర్చకు స్వాగతం. మనం విన్న ఒక ప్రసంగంలోని ఓ బలమైన సందేశాన్ని ఈరోజు కొంచెం లోతుగా విడమరిచి చూద్దాం.
తప్పకుండా.
ఆ సందేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే: జాగ్రత్త, నీ కన్ను నిన్ను మోసం చేస్తుంది.
ఇది చాలా కీలకమైన అంశం.
మన ఆధ్యాత్మిక జీవితంలో మనం చూసేదానికి, మన మనసు కోరుకునేదానికి మధ్య జరిగే ఓ పెద్ద యుద్ధం గురించే ఈ చర్చ కదా?
అవును, ఇది మనందరి జీవితాల్లో ప్రతిరోజూ జరిగే సంఘర్షణ ఇది. ఈ ప్రసంగం యోబు గ్రంథం 31వ అధ్యాయం 7వ వచనం నుండి ఒక అద్భుతమైన మాటతో మొదలవుతుంది.
అదేంటండి?
నా మనసు నా కన్నులను అనుసరించి సంచరించిన ఎడల.
అంటే?
ఇక్కడ యోబు ఒక ప్రమాణం చేస్తున్నాడనమాట.
ఓ.
ఒకవేళ తన మనసు తన కళ్ళు చూపించిన దారిలో వెళితే అది పాపం అంటుకుంటుందని అతనికి తెలుసు.
అందుకే
తన కంటిచూపును అదుపులో పెట్టుకుంటానని దేవుని ముందు చేసుకున్నాడు.
ఒక తీర్మానం చేసుకున్నాడు.
అవును, ఈ ఒక్క వాక్యం మన చర్చకు పునాదిలాంటిది.
నిజమే. అంటే కన్ను చూస్తుంది, మనస్సు దాన్ని కోరుకుంటుంది, అప్పుడు శరీరం ఆ పనివైపు పరుగులు తీస్తుంది.
చూస్తుంది,
ఈ గొలుసుకట్టులో మొదటిది, అత్యంత ప్రమాదకరమైనది కన్నే.
ఖచ్చితంగా.
సరే, ఈ ఆలోచనను అర్థం చేసుకోవడానికి ప్రసంగంలో చెప్పిన ఒక చిన్న ఆధునిక ఉదాహరణతో మొదలు పెడదాం.
ఆ జంట ఉదాహరణ కదా.
అదే. ఒక జంట ఆటోలో ఒక సమాధి కార్యక్రమానికి, అంటే ఒక చనిపోయిన వారి ఇంటికి వెళుతున్నారు. వాతావరణం గంభీరంగా ఉంది. దారి మధ్యలో భార్య కన్ను హఠాత్తుగా ఒక చీరల దుకాణం మీద పడింది. అంతే.
అంతే. ఆ క్షణంలో ఆమె ప్రపంచం మారిపోయింది. వెంటనే భర్తతో, ఆ చీర చూడండి ఎంత బాగుందో, ఆటో ఆపండి, కొనుక్కుని వెళ్దాం అని పట్టుబట్టింది.
ఇది వినడానికి చాలా చిన్నదిగా అనిపించొచ్చు.
అవును, చాలా సాధారణంగా అనిపించొచ్చు. కాని దీని వెనుక ఉన్న మనస్తత్వం చాలా లోతైనది. వాళ్లు వెళ్తున్నది ఒక దుఃఖకరమైన సందర్భానికి.
అవును.
వాళ్ల మనస్సు, ప్రవర్తన ఆ సందర్భానికి తగినట్లుగా ఉండాలి. కాని ఆమె కన్ను ఒక వస్తువును చూడగానే మనసు దాని వెంట పరుగులు తీసింది. ఆ క్షణంలో
వెళ్తున్న పని ఉద్దేశాన్నే పక్కదారి పట్టించేంత శక్తివంతమైనదనమాట.
సరిగ్గా చెప్పారు.
ఈ చీరల దుకాణం ఉదాహరణ చిన్నదేమోగాని ఈ సూత్రం జీవితంలో పెద్ద పెద్ద నిర్ణయాలకు కూడా వర్తిస్తుంది కదూ?
అస్సలు దానికే ప్రసంగంలో చెప్పిన సంసోను కథే అతిపెద్ద ఉదాహరణ.
అవును, సంసోను.
ఖచ్చితంగా. సంసోను కథ కేవలం ఒక వ్యక్తి పతనం గురించి మాత్రమే కాదు. అది ఒక నాయకుడి బాధ్యతను, దేవుడిచ్చిన బలాన్ని ఎలా దుర్వినియోగం చేశాడో చెప్పే ఒక హెచ్చరిక. న్యాయాధిపతుల గ్రంథంలో అతను తిమ్నాతుకు వెళ్ళినప్పుడు ఒక ఫిలిష్తీయుల కుమార్తెను చూశాడు. ఆ ఒక్క చూపుతో అతని వివేచన మొత్తం పక్కకు వెళ్ళిపోయింది.
వెంటనే ఇంటికొచ్చి తల్లిదండ్రులతో గొడవ.
అవును, ఆమె నాకు నచ్చింది, ఆమెనే పెళ్లి చేసుకుంటాను అని పట్టుబట్టాడు.
ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఫిలిస్తీయులు ఆ సమయంలో ఇశ్రాయేలీలకు బద్ధశత్రువులు.
బద్ధశత్రువులు.
మరి దేవుని చేత అభిషేకించబడిన ఒక న్యాయాధిపతి, తన ప్రజలను కాపాడాల్సినవాడు, శత్రువుల అమ్మాయిని చూసి మోహించడం అన్నది కేవలం వ్యక్తిగత ఇష్టం కాదు కదా?
అస్సలు కాదు. అది ఒక రాజకీయ, ఆధ్యాత్మిక ద్రోహంలాంటిది. దేవుని ప్రణాళికను, తన పిలుపును పూర్తిగా పక్కన పెట్టి కేవలం తన కంటికి నచ్చిన దానికే విలువిచ్చాడు.
ఆ పొరపాటు అక్కడితో ఆగలేదు.
ఆగలేదు. అదొక వ్యసనంలా మారింది. అక్కడ్నుండి గాజాకు వెళ్ళాడు. అక్కడొక వేశ్యను చూశాడు. ఆ తర్వాత షోయేరు లోయలో దెలీలాను చూశాడు.
అతని జీవితంలోని ప్రతి మలుపు
అతని కంటి చూపుతోనే మొదలైంది.
ప్రతి మలుపు చివరికేమైందో మనకు తెలుసు. ఏ కళ్లతో పాపాన్ని చూశాడో ఆ కళ్లే పెరికివేయబడ్డాయి.
పాపం.
బలానికి ప్రతీకగా నిలిచిన సంసోను గుడ్డివాడై బందీగా మారి తిరుగలు విసురుతూ చనిపోయాడు. అతని జీవితం ఒక విషాద హెచ్చరిక.
ఇది వింటుంటే ఈ రోజుల్లో సోషల్ మీడియా గుర్తొస్తోంది. ఒక ప్రొఫైల్ పిక్ చూసి, ఒక పోస్ట్ చూసి మనుషుల గురించి ఎంత త్వరగా ఒక అభిప్రాయానికొచ్చేస్తున్నాం.
నిజమే. వాళ్ల నేపథ్యం, గుణగణాలు, విశ్వాసం ఏవీ చూడకుండా కేవలం బాహ్యరూపానికే విలువిస్తున్నాం.
మాధ్యమం మారిందేమో గాని మనసు పనిచేసే తీరు మాత్రం మారలేదు. మీరు చాలా బాగా చెప్పారు. వివాహాల విషయంలో ప్రసంగికుడు ఇదే విషయాన్ని నొక్కి చెప్పారు.
రంగు, రూపం, ఆస్తి.
అవును, ఇవన్నీ కంటికి కనిపిస్తాయి. కాని శాశ్వతంగా నిలిచే గుణం, భక్తి, దైవచిత్తం అవి కంటికి కనిపించవు. వాటిని ఆత్మతో గ్రహించాలి.
ఈ అంశాన్ని మరింత సూటిగా చెప్పడానికి ప్రసంగంలో ఒక పదునైన ప్రశ్న అడిగారు. ఒక యువకుడికి పెళ్లికోసం రెండు సంబంధాలొచ్చాయనుకుందాం.
ఆ ప్రశ్న.
మొదటి అమ్మాయి చాలా అందగత్తె, 100 కోట్ల ఆస్తి, ఉన్నత విద్యావంతురాలు. రెండవ అమ్మాయి నల్లగా, అందవిహీనంగా, పేద కుటుంబం నుండొచ్చింది. కాని గొప్ప భక్తిపరురాలు. నిజాయితీగా ఆలోచిస్తే ఎవరినెంచుకుంటారు?
ఇది చాలా ఇబ్బందికరమైన ప్రశ్న. ఎందుకంటే సమాధానం మన మనస్సాక్షికి తెలుసు.
తెలుసు.
ప్రసంగికుడు చెప్పినట్లు 90% మంది మొదటి అమ్మాయి వైపే మొగ్గు చూపుతారు. ఎందుకంటే మన సమాజం, మన పెంపకం మనల్ని అలా తయారు చేశాయి.
అంతే.
కన్ను అందాన్ని కోరుకుంటుంది, మనసు ఆస్తిని, భద్రతను కోరుకుంటుంది. ఇక్కడే విశ్వాసానికి అసలైన పరీక్ష ఎదురవుతుంది.
దేవుని వాక్యం ఒకటి చెబుతుంది, మన కన్ను మరొకటి చూపిస్తుంది.
సరిగ్గా. వాక్యం యెహోవాయందు భయభక్తులుగల స్త్రీ కొనియాడబడును అని చెబుతుంది. కాని మన కళ్ళు మాత్రం లోకసంబంధమైన వాటినే కొనియాడతాయి.
నిజమే, 90% మంది మొదటి అమ్మాయినే ఎంచుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక ప్రశ్న తలెత్తుతుంది. భక్తి మరియు ఆచరణాత్మక జీవిత అవసరాల మధ్య సమతుల్యం సాధించడం సాధ్యం కాదా? అంటే ఆస్తి ఉండటం, అందంగా ఉండటం తప్ప?
మంచి ప్రశ్న అడిగారు. ఆస్తి ఉండటం, అందంగా ఉండటం అస్సలు తప్పు కాదు. అవి దేవుడిచ్చే ఆశీర్వాదాలే కావచ్చు.
కాని సమస్య ఎక్కడ వస్తుందంటే మన నిర్ణయానికి ఏది పునాదిగా ఉంది అనే దానిలో.
ఓకే.
మన ఎంపికకు కారణం కేవలం అందం, ఆస్త, లేక దైవచిత్తమా? ఒకవేళ ఆ అందమైన ధనవంతురాలైన అమ్మాయిలో కూడా భక్తి ఉంటే అది దేవుని కృప.
అవును.
కాని భక్తికి లోకాకర్షణకు మధ్య ఎంచుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మన ప్రాధాన్యత దేనికి ఉంటుంది అనేది ముఖ్యం.
అప్పుడు తెలుస్తుంది అసలు విషయం.
అవును. మన మనసు కంటిని అనుసరిస్తోందా లేక కంటికి కనిపించని దేవుని వాక్యాన్ని అనుసరిస్తోందా అనేది అప్పుడే బయటపడుతుంది.
ఈ ఆలోచనను బైబిల్లోని మరో శక్తివంతమైన కథకు తీసుకెళ్లారు ప్రసంగంలో. అది లోతు మరియు అబ్రహాముల కథ.
ఆదికాండం 13వ అధ్యాయం.
అవును. వాళ్ల పశువులు పెరిగిపోయి ఇద్దరికీ స్థలం సరిపోనప్పుడు అబ్రహాము చాలా ఉదారంగా లోతుకు ముందుగా ఎంచుకునే అవకాశమిచ్చాడు. అప్పుడు లోతు ఏం చేశాడో ప్రసంగంలో చాలా స్పష్టంగా వివరించారు.
అవును, ఆదికాండం 13.10లో ఇలా ఉంది. లోతు తన కన్నులెత్తి ఆ యోర్దాను ప్రాంతమంతటినీ చూచెను.
కన్నులెత్తి చూశాడు.
చూశాడు. ఆ ప్రాంతమెలా ఉందంటే యెహోవా తోటవలెను, ఐగుప్పు దేశము వలెను నీటి పారుదల కలిగి పచ్చగా ఉంది. అది ఆనాటి ప్రైమ్ రియల్ ఎస్టేట్ లాంటిదనమాట.
అంటే వ్యాపారపరంగా చూస్తే లోతు తీసుకున్నది చాలా తెలివైన నిర్ణయం.
చాలా తెలివైన నిర్ణయం. కంటికి స్పష్టంగా కనిపిస్తున్న అభివృద్ధిని, సారాన్ని ఎంచుకున్నాడు.
మరి అబ్రహాముకి ఏం మిగిలింది? రాళ్లు రప్పలతో, కొండలతో నిండిన నిస్సారమైన ప్రాంతం. చూడ్డానికి ఏమాత్రం ఆశాజనకంగా లేదు. కాని అబ్రహాము ఏమాత్రం బాధపడలేదు. ఎందుకు?
ఎందుకంటే లోతు తన కళ్లతో భూమిని చూశాడు. అబ్రహాము తన విశ్వాసనేత్రాలతో ఆ భూమిని వాగ్దానం చేసిన దేవుణ్ణి చూశాడు.
ఓ, అద్భుతం!
లోతు తన కంటిచూపును నమ్ముకున్నాడు. అబ్రహాము దేవుని వాగ్దానాన్ని నమ్ముకున్నాడు. ఇక్కడే అసలు తేడా ఉంది.
ఫలితం మన కళ్లముందే ఉంది.
ఉంది. లోతు ఎంచుకున్న ఆ పచ్చని సొదొమ గొమొర్రా ప్రాంతం పైకి పచ్చగా ఉన్నా లోపన పాపంతో కుళ్ళిపోయి దేవుని ఉగ్రతకు గురై బూడిదై ఈనాడు మృతసముద్రంగా మారింది.
మరి అబ్రహాం అడుగుపెట్టిన ఆ నిస్సారమైన కనాను దేశం?
అదే దేవుని అద్భుతం. ఆ నిస్సారమైన భూమి దేవుని ఆశీర్వాదంతో ప్రపంచంలోనే అద్భుతమైన వ్యవసాయం జరిగే ఇస్రాయేల్ దేశంగా మారింది.
తేనెయు పాలును ప్రవహించు దేశంగా మారింది.
సరిగ్గా. సారవంతమైన భూమిని నమ్ముకున్న లోతు సర్వస్వం కోల్పోయాడు. నిస్సారమైన భూమిని సారవంతంగా మార్చగల దేవుణ్ణి నమ్ముకున్న అబ్రహాము తరతరాలకు ఆశీర్వాదానికి కారణమయ్యాడు.
అంటే కంటికి తక్షణమే లాభదాయకంగా, ఆకర్షణీయంగా కనిపించేవి భవిష్యత్లో వినాశనానికి దారితీయవచ్చు. ఇది కేవలం భూమినెంచుకోవడానికే కాదు.
కాదు, ఉద్యోగం, స్నేహితులు, మనం తీసుకునే ప్రతి చిన్న పెద్ద నిర్ణయానికి వర్తిస్తుంది.
ఖచ్చితంగా. అందుకే ప్రసంగికుడు ఒక అద్భుతమైన వాక్యాన్ని ఉటంకించాడు.
జ్ఞానికి కన్నులు తలలో ఉన్నాయి.
ప్రసంగి గ్రంథంలోని మాట. ఇది వినడానికి కొంచెం
వింతగా అనిపిస్తుంది.
అవును, పైటి చూస్తే అందరికీ కళ్ళు తలలోనే కదా ఉంటాయి, ఇందులో వింతేముంది అనిపిస్తుంది. కాని దీని ఆధ్యాత్మిక అర్థం చాలా లోతైనది.
దాన్ని కొంచెం వివరిస్తారా? కన్నులు తలలో ఉండటమంటే ఏమిటి?
ఇక్కడ తల లేదా శిరస్సు అంటే క్రీస్తు అని అర్థం చేసుకోవాలి.
ఓకే.
జ్ఞాని అయినవాడు తన భౌతిక కళ్లతో చూసిన దాన్ని గుడ్డిగా అనుసరించడు. అతని దృష్టి, అతని ఆలోచనలు అతని శిరస్సైన క్రీస్తు ఆధీనంలో ఉంటాయి. అతను ప్రపంచాన్ని తన సొంత కళ్లతో కాదు,
క్రీస్తు చూపించిన దృష్టితో చూస్తాడు.
అవును, క్రీస్తు దృష్టితో చూస్తాడు. అతని దృష్టి దేవుని చిత్తం మీద, వాక్యం మీద కేంద్రీకృతమై ఉంటుంది కాని ప్రపంచ ఆకర్షణల మీద కాదు.
అద్భుతం! అంటే మన భౌతిక కళ్ళు మనకు కేవలం డేటాను మాత్రమే ఇస్తాయి.
అంతే.
కాని ఆ డేటాను ఎలా అర్థం చేసుకోవాలనే ప్రాసెసింగ్ మాత్రం మన తలలో, అంటే మన విశ్వాసంలో క్రీస్తునందు జరగాలన్నమాట.
సరిగ్గా అదే.
ముగింపులో ప్రసంగికుడు యేసయ్య మాటలను గుర్తుచేశారు కదా?
అవును. దేహమంతటికీ దీపం కన్ను. నీ కన్ను తేటగా ఉంటే నీ దేహమంతా వెలుగుమయమై ఉంటుంది.
నీ కన్ను చెడినదైతే నీ దేహమంతా చీకటిమయమై ఉంటుంది.
ఎంత శక్తివంతమైన మాట! ఆదాము అవ్వలు పండును చూచినప్పుడు పతనం మొదలైంది. దావీదు బాత్షేబను చూచినప్పుడు పాపంలో పడ్డాడు. సొలొమోను అన్యస్త్రీలను చూచి మోహించి దేవునికి దూరమయ్యాడు.
బైబిల్ అంతటా ఈ హెచ్చరిక కనిపిస్తోంది.
కనిపిస్తోంది. అందుకే వ్యర్థమైన వాటిని చూడకుండా మన కన్నులను కాపాడుకోవాలని ప్రార్థనతో ముగించారు.
కాబట్టి ఈరోజు చర్చ నుండి మనం గ్రహించాల్సిన ముఖ్య విషయమేమిటంటే, మన ఆధ్యాత్మిక ప్రయాణంలో కంటికి మనసుకు మధ్య నిరంతరం ఒక పోరాటం జరుగుతూనే ఉంటుంది.
ఎప్పుడూ ఉంటుంది.
లోతులాగా మన కళ్ళుకు నచ్చినదాన్ని, తక్షణ ప్రయోజనాన్నిచ్చేదాన్ని ఎంచుకుంటామా, లేక అబ్రహాములాగా కంటికి కనిపించని దేవుని వాగ్దానాన్ని నమ్మి నిరీక్షణతో ముందుకు సాగుతామా అనేది ప్రతిరోజూ మనం తీసుకోవాల్సిన నిర్ణయం.
నిజమే. ఒక చివరి ఆలోచన. ఈ ప్రసంగమంతా కంటివల్ల కలిగే ప్రమాదం గురించి, దాన్ని ఎలా కాపాడుకోవాలనే దాని గురించి మాట్లాడింది. ఇది చాలా అవసరం. కాని దీనికి మరో కోణం కూడా ఉంది. మరి పవిత్రపరచబడిన కంటి యొక్క ప్రయోజనమేమిటి?
ఆ మంచి ప్రశ్న.
చెడును చూడగొన్నా ఉండటమనేది రక్షణ మాత్రమే. కాని దాడి చెయ్యడం కూడా అవసరం కదా? అంటే మన చుట్టూ ఉన్న ప్రపంచంలో దేవుని మహిమను, ఆయన సృష్టి యొక్క అద్భుతాన్ని, ఇతరుల అవసరాలను, సహాయం కోసం ఎదురుచూస్తున్న వారిని చురుకుగా చూడటానికి మన కళ్లకు ఎలా శిక్షణ ఇవ్వగలం?
అంటే కళ్ళు కేవలం పాపాన్ని చూసే ద్వారాలు మాత్రమే కాదు.
కాదు, దేవుని కృపను గుర్తించే కిటికీలు కూడా. ఈ ప్రశ్నపై లోతుగా ఆలోచించవచ్చు.